Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మూడు ఐటెంతో టిఫిన్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. కేవలం రేషన్ బియ్యంతో మూడు ఐటెం టిఫిను మా నెల్లూరు స్టైలు ఇలా అయితే చేస్తాం మేమైతే. మీకు కూడా ఒకసారి చూపిస్తాను. ముందుగా అయితే ఒక గిన్నెలోకి మూడు గ్లాసులు బియ్యం తీసుకుంటున్నానండి. ఇవి రేషన్ బియ్యము. మన ఇంట్లో రేషన్ బియ్యం ఉన్నప్పుడు వేస్ట్ చేయకుండా ఇలా టిఫిన్కి ఉపయోగించుకోవచ్చు. ఇడ్లీ కానీ దోశ కానీ బోండా కానీ సూపర్గా వస్తుంది. మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వచ్చి మినపప్పు తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ నిండా మెంతులు తీసుకున్నాను. ఇవన్నీ కూడా గిన్నెలో పోసేసుకొని సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ నిండా వేసి నీట్గా నాలుగైదు సార్లు కడుక్కోవాలండి. వాటర్ చూడండి ఈ విధంగా తెల్లగా వచ్చేదాకా కడుక్కోవాలా. సాల్ట్ వేయటం వల్ల రేషన్ బియ్యం అనేటివి వాసన స్మెల్ రాకుండా బాగుంటాయి ఇడ్లీకి. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం. ఒక ఆరు గంటలన్నా నానేద్దాం ఈ బియ్యం అనేటివి. నేను ఆరు గంటల తర్వాత చూపిస్తున్నానండి. బియ్యం కూడా చూడండి కొంచెం ఉబ్బినట్టు గిన్నెకి పైకి కూడా వచ్చాయి కదా, నానితే ఇలాగనే వస్తాయి. ఇలా నానిన బియ్యం ఇప్పుడు మిక్సీకి వేసుకున్నాం. కొన్ని కొన్ని బియ్యం మిక్సీకి వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని వేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ వేసుకోవాలా. ఇలా వేసుకున్న పిండి చూడండి ఎక్కువ మెత్తగా లేకుండా ఎక్కువ బరకగా లేకుండా కొంచెం లైట్గా బరకుంటే చాలు. ఇప్పుడు మనం మూడు ఐటెంకి టిఫిన్కి కదా ఉపయోగిస్తున్నాం, అందుకని లైట్ బరకుంటే చాలండి. పిండి అనేది అంతా కూడా ఇలా వేసుకోవటమే. నేను నాకైతే మూడు సార్లుగా వచ్చాయి మిక్సీకి. ఇప్పుడు మనము అన్నం ఉంటుంది కదండి, మనకి అన్నము రెండు పిడికిట్ల నిండా వేస్తున్నాను. ఈ అన్నం వేసుకోవటం వల్ల ఇడ్లీ అనేటివి దూదుల్లాగా వస్తాయి, సూపర్గా ఉంటాయండి ఇడ్లీ అనేటివి. మీకు అన్నం ఇష్టం లేకపోతే అటుకులైనా వేసుకోవచ్చు. పిండి కూడా ఇలాగే మెత్తగా వేసుకొని పిండి అంతా కూడా ఇలా గిన్నెలో పోసి పక్కన పెట్టేసుకోవాలా. ఇడ్లీ వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసి గెరిటతో బాగా కలుపుకోవాలండి. ఈ సాల్ట్ వేయటం వల్ల పిండి అనేది ఉదయానికి మనకి బాగా పులుస్తుంది. నేను సాయంత్రమే మిక్సీ చేసి పెట్టుకుంటే ఉదయానికి పిండి బాగా పులుస్తుందండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకున్నాం. ఉదయాన్ని చూపిస్తాను మీకు. పక్క రోజు ఉదయాన్ని చూపిస్తున్నాను. పిండి అనేది చూడండి బాగా పులిసింది, పైకి కూడా బాగా వచ్చింది కదా. ఇలాగే వస్తుంది పిండి పక్క రోజుకి. ఇట్లా పులిస్తేనే మనకి ఇడ్లీ గట్టిగా లేకుండా రాళ్ళలాగా లేకుండా దూదుల్లాగా వస్తాయి ఇడ్లీ అనేటివి. పిండి పులవకపోతే బాగా రావండి ఇడ్లీ కూడా. ఇట్లా కలుపుకొని ఒక గిన్నెలోకి ఇడ్లీ వరకే తీసుకుంటున్నాను నేను. మనము ఎన్ని ఇడ్లీ పెట్టుకోవాలనుకుంటామో అంత పిండే తీసుకోవచ్చు. మూడు గంటలే తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి వంట సోడా వేస్తున్నాను. ఇది కొన్ని వాటర్ పోసుకొని, ఎక్కువ వాటర్ పోయకూడదు, కొన్ని పోసాను వాటర్ కూడా. పిండికి బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి వంట సోడా.
ప్లేట్లు ఉంటాయి కదా, వాటికి ప్లేట్లకి నెయ్యి అయినా ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఇలా అన్ని గిన్నెలకు కూడా అప్లై చేసుకొని ముందుగానే స్టవ్ మీద ఒక గ్లాస్ నిండా వాటర్ పెట్టి బాగా మరిగించి మరిగినాయి వాటర్ కూడా. అప్పుడే ఇడ్లీ పెడుతున్నానండి. ప్లేట్లు అప్పుడే ఇడ్లీ ప్లేట్లు పెట్టి ఇడ్లీ పెట్టుకోవటమే. ఇలా పిండి అంతా కూడా ఇలా మనకి ఎన్ని ఇడ్లీ కావాలన్నా అన్ని ఇడ్లీలు ఇలా పెట్టుకొని మూత పెట్టుకొని గ్యాసు సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికితే చాలండి. ఇడ్లీ అనేటివి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి, లోపల కూడా బాగా ఉడుకుతాయి. నేను పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఉడికాయి చూడండి. స్పూన్తో ఇలా అన్నా కూడా వస్తుంది చూడండి, మెత్తగా అనిపిస్తుంది చూడండి. చూడంగానే ఇడ్లీ అనేటివి దూదుల్లాగా ఉంటాయి. ఇప్పుడు ఇడ్లీ ఎత్తి పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు మరో గిన్నెలోకి రెండు గంటలు పిండి తీసుకున్నానండి. ఇది దోశకి. అదే విధంగా వంట సోడా వేసుకొని కొన్ని కొన్ని ఎక్కువే వేసుకోవాలి వాటరు. మనం దోశ ఎలా వేసుకోవటమే అలా పోసుకోవటమే దోశ అనేది. చుట్టుముట్టు కూడా ఆయిల్ వేసేసుకొని దోశ చూడండి ఎంత బాగా వచ్చిందో, దూదుల్లాగా ఉన్నాయి దోశలు కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి. మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు దోశలు ఇలా వేసుకోవటమే. ఇప్పుడు మనము ఇడ్లీ ఒక ఐదు నిమిషాలన్న పక్కన పెట్టానండి. పక్కన పెట్టిన వల్ల ప్లేట్లు కూడా కరుసుకోకుండా ఇడ్లీ తీస్తే బాగొస్తాయి. మరో గిన్నెలోకి ఇంకొక రెండు గంటలు పిండి తీసుకున్నాను. ఈ పిండి పక్క రోజుకు ఉపయోగించుకోవచ్చండి, మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇప్పుడు హాఫ్ కప్పు వచ్చి మైదా తీసుకున్నాను. మీడియం సైజు ఆనియన్స్, కరివేపాకు, శనగపిండి ఒక టేబుల్ స్పూన్ నిండా తీసుకుంటున్నాను. పచ్చిమిర్చి రెండు మిర్చి కట్ చేసుకున్నటివి, కొత్తిమీర ఇవన్నీ వేసి మనము బోండా ఎట్లా వేసుకుంటామండి ఆ విధంగా బోండా వేసుకోవచ్చు. ఇంతేనండి. ఇవి మూడు ఐటెంలో అయితే టిఫిన్ అయితే చేశాను. ఓన్లీ బియ్యం పిండితోనే మూడు ఐటెం ఇలా చేసి పెట్టుకోవచ్చు. మన ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు ఆ టిఫిన్ ఈ టిఫిన్ అని ఎతికిలాడే పని లేకుండా ఓన్లీ బియ్యం పెడితే మూడు ఐటెం టిఫిన్ అయితే చేశాను. ఇలా ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదురుతాయో మాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మేము మా సైడ్ అయితే ఎక్కువ మేము బియ్యంతోనే ఇడ్లీ పెట్టుకుంటామండి. రవ్వ ఇడ్లీ మాకు అంత ఇష్టం ఏమి ఉండదు, అందుకని బియ్యం బియ్యంతోనే ఇట్లా ఇడ్లీ పెట్టుకుంటాము. లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you.